పాలకుర్తి మండల కేంద్రంలోని బృందావన్ గార్డెన్లో తెలంగాణ రాష్ట్రంలోని మొట్టమొదటిసారిగా లీఫ్ సంస్థ ఆధ్వర్యంలో భూభారతి చట్టంపై రైతులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి భూభారతి చట్టం చైర్మన్ కోదండారెడ్డి, భూభారతి చట్టం రూపకర్త భూమి సునీల్ కుమార్, ఎమ్మెల్సీ కోదండరాం, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. భూభారతి చట్టం రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని, రైతుల హక్కులను పరిరక్షించడానికి చట్టంలో మార్పులు తేవడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణిలో అనేక లోపాలున్నాయన్నారు. ఈ భారతిలో రైతుల సమస్యలు తీరుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా additional collector Rohit Singh, Congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఎప్పుడో పోయిన సంవత్సరం డిసెంబర్లో కమిటీ వేసినప్పటి నుంచి ప్రతిసారి ఏ అంశం లేట్ అయినా వారు లీడ్ తీసుకుంటారు. ఇది జరగాలి, కమిటీ మీటింగ్ పెట్టాలి, ఈ చట్టం రావాలి, దీనికి నెక్స్ట్ ఇది జరగాలి అని వారు సంవత్సర కాలంగా వెనకాల నుండి శ్రమ పడటం వల్ల ఈ రోజున మనం ఈ రోజు చట్టం చూస్తున్నాం. ఇక పేరు పేరు చెప్పాల చాలా ఉంటాయి, కానీ ఒకసారి ఈ భూభారతి ఆరు ఆరు చట్టానికి కారకులైన, ఈ చట్టం తేవడానికి కారకులైన ప్రతి వాళ్ళని గుర్తుగా ఒకసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ చప్పట్లు కొడితే నేను చట్టం వివరిస్తాను.
దొరుకుతుంది అనేది ఇవాళ మనకు ఆశించిన రీతిలో తెలంగాణ ఉద్యమ కాలంలో ఏం చెప్పుకున్నామో, నేను మొదటిసారి పోయిన వచ్చిన పదిహేను నెల రోజులకు రెండు నెలలకు మొత్తం చూపించి ఇన్ని రోజులు ఇక్కడ రావటానికి తొవ్వ దొరకలేదు అన్నారు. ఇప్పుడు తొవ్వ దొరికింది సార్, మీరు ఇప్పటి నుంచి ఇక్కడికి రావచ్చు, పనులు చేసుకోవచ్చు. ఇవాళ కొత్త విషయం ఏంటంటే మన తెలంగాణ ఏర్పడిన పదేళ్లకు మళ్ళా మనం పోయి చెప్పుకోవటానికి తొవ్వ పరిష్కారాలను అడగటానికి ఒక అవకాశము ఇవి మళ్ళా మనకు కలుగుతున్నాయి. ఈ మార్పు చాలా కీలకమైనటువంటి మార్పు. ఈ మార్పును అర్థం చేసుకోవాలని, దాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కూడా నేను పేరు పేరున అభ్యర్థిస్తూ.